హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బోటి కర్రీ అండి. హాఫ్ కేజీ బోటి తీసుకున్నానండి. నీళ్ళు పోసుకొని 2 సార్లు బాగా కడుక్కోవాలండి. తర్వాత ఆనియన్ కూడా వేసి బాగా పిసుక్కుంటూ మళ్ళీ 2 సార్లు కడుక్కోవాలండి. బాగా కడుక్కున్న బోటిని ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి 90% ఉడికే వరకు, అలాగే అందులో ఉన్న వేస్ట్ బయటకు వచ్చే వరకు, ముక్క ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిపాటి స్మెల్ వస్తుందండి. వాటిలో వేస్ట్ మొత్తం బయటకు వస్తేనే స్మెల్ వస్తుందండి. దాని తర్వాత ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకోవాలండి. స్ట్రైనర్ తీసుకొని బోటిని నీరు లేకుండా, అలాగే బోటి కడిగేటప్పుడు ఆనియన్ వేసి కడుక్కున్నాం కదండి, ఆనియన్ లేకుండా బోటిని మాత్రమే ఒక బౌల్లోకి తీసుకోవాలండి. మసాలా పౌడర్ కోసం జీడిపప్పు, ధనియాలు, లవంగాలు, ఇలాచి, ఎండు కొబ్బరి ముక్కలు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ధనియాలు, మిరియాలు ఇవన్నీ డ్రైగానే వేయించుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నానండి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, ఒక దాల్చిన చెక్క, అలాగే ఆనియన్ పేస్టును కూడా వేసుకుంటున్నానండి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 4 వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని, carrepaku, కట్ చేసుకున్న ఒక టమాటాను, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును, తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉడికించుకున్న బోటిని కూడా వేసి కలుపుకోవాలండి. నీరు మగ్గిపోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు మూత పెట్టి 2 లేదా 3 నిమిషాలు ఉడికించుకుందామండి. 3 నిమిషాల తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ మటన్ మసాలా, 1.5 స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. కొద్దిగా పుదీనా వేసి తగినంత వాటర్ పోసి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. చివరికి కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న ullikadalu వేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం ఉడికించుకోవాలండి. స్మెల్ ఏమాత్రం రాదండి, హ్యాపీగా తినొచ్చండి. ఈ బోటిలో విటమిన్ B12 ఉంటుందండి. ఐరన్ కారణంగా ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలను పునరుత్పత్తి చేయడంలో ఉపయోగపడుతుందండి. ఈ బోటి తినడం వల్ల ఎముకలు కూడా దృఢంగా ఉంటాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుసుకుందామండి.